ఇక్కడ విచ్చేసినటువంటి వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరికీ కూడాను శుభాకాంక్షలు నమస్తే నమస్తులు. ఈరోజు భారత రాజ్యాంగ నిర్మాత రచించినటువంటి రా- భారత రాజ్యాంగం ఆమోదించబడిన తేదీ మొట్టమొదటిసారిగా మనకు పంతొమ్మిది వందల నలభై ఏడు స్వాతంత్రం వచ్చిన తర్వాత పూర్తి స్వాతంత్రం రాలేదు. ఎందుకంటే స్వాతంత్రం వచ్చింది కానీ మన చట్టాలు మన సొంత రాజ్యాంగం అమల్లోకి రాలేదు, అమలు రాజ్యాంగమే లేదు. ఆ సందర్భంలో నలభై ఏడు స్వాతంత్రం జరిగిన తర్వాత రాజ్యాంగ రచనా సం- సంఘాన్ని నియమించడం జరిగింది. ఆ డ్రాఫ్టింగ్ కమిటీకి చైర్మన్గా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు నియమితులైనారు. ఆయన పంతొమ్మిది నలభై ఏడు ఆగస్టు పదిహేను తర్వాత ఏర్పాటు రాజ్యాంగ సంఘమును అనేక దేశాల నుంచి రాజ్యాంగం తెప్పించి వాటన్నింటినీ విశ్లేషణ చేసి భారతదేశానికి ప్రపంచంలోనే అతిపెద్ద లిఖిత రాజ్యాంగాన్ని రచన జరిగింది. ఈరోజు ఆ యొక్క రాజ్యాంగం ఎట్లా ఉందనంటే మనకు భారతదేశ పరిపాలనకు తలమానికంగా ఉంది. అటువంటి రాజ్యాంగము పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరు నాడు ఆమోదించబడింది. అయితే అమల్లోకి వచ్చింది పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు నుంచి. ఆ రోజే మనము రిపబ్లిక్ దినం జరుపుకుంటా ఉన్నాం. ఈ రాజ్యాంగం ప్రత్యేకత మీకు తెలుసు. రాజ్యాంగం రాసిన తర్వాత కాలానుగుణంగా పరిస్థితులకు అనుగుణంగా రాజ్యాంగంలో సవరణ చేస్తూ వచ్చారు. కానీ అయితే మౌలికమైనటువంటి రాజ్యాంగ విధానం మార్చే అవ- ఆ- అవసరము, ఆవశ్యకత ఆ యొక్క ఆ, ఇది ఎవరికి కూడా లేదు. అది ఎంత పెద్ద భారతదేశం పరిపాలన చేసే వాళ్ళైనా రాజ్యాంగం చిన్న సవరణ చేస్తే కానీ మౌలిక రంగాన్ని మార్చేకి లేకుండా ఆ మానవుడు రాసినాడు. ఈరోజు అందుకనే రాజ్యాంగ వ్యవస్థ అంటే మూడు రాజ్యాంగ వ్యవస్థలు, కార్యనిర్వాహక శాఖ, శాసన నిర్మాణ శాఖ, న్యాయశాఖ, వాటి యొక్క పరిధిలో అవి విధులు నిర్వర్తిస్తూ భారత రాజ్యాంగాన్ని కాపాడుతూ అన్ని చట్టాలను అమలు చేసే విధంగా చేసే పరిస్థితి ఆయనకి దక్కింది చెప్పని ఆయనకి ఈరోజు మనమందరూ కూడాను నివాళులర్పిస్తా ఉన్నాం. కాబట్టి మీకందరికీ మరోసారి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.
బిఆర్ అంబేద్కర్ జోహార్ బిఆర్ అంబేద్కర్.
జోహార్ బిఆర్ అంబేద్కర్ జోహార్ బిఆర్ అంబేద్కర్ జోహార్ బిఆర్ అంబేద్కర్ జై భీమ్ జై భీమ్ జై భీమ్ జై భీమ్ జై భీమ్ జోహార్ బిఆర్ అంబేద్కర్ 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 జోహార్ బిఆర్ అంబేద్కర్.
ఈరోజు భారతదేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత ఈ భారతదేశంలో సర్వమతాలు సర్వకులాలు ఉన్నటువంటి అతిపెద్ద భారతదేశానికి రాజ్యాంగాన్ని నిర్మించి రాజ్యాంగం ద్వారా అందరికీ సమానత్వం, స్వేచ్ఛ అందించినటువంటి మహనీయుడు, మా అందరి ఆరాధ్య దైవం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి ఈరోజు పలమనేరులో ఆయన ఘనంగా నివాళులు అర్పించడం జరుగుతూ ఉంది. భారతదేశంలో ఉన్న అందరికీ కూడా అన్ని హక్కులు పొందాలనేటువంటి ఆశయంతో అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని నిర్మిస్తే ఈరోజు దాన్ని కొంతమంది రాజకీయ స్వార్థానికి రాజ్యాంగాన్ని కూడా తుంగలో తొక్కి ఈరోజు ప్రజలకి చేరవలసినటువంటి చట్టాలను కానీ హక్కులను కానీ కాలరాస్తూ ఈరోజు మనం ఈ రాష్ట్రంలో కూటమి పరిపాలన కానీ రాష్ట్రంలో నడుస్తున్నటువంటి అరాచక శక్తుల యొక్క దౌర్జన్యాలను కానీ ఈరోజు బడుగు బలహీన వర్గాలందరూ కూడా వాళ్ళ నుంచి ఎన్నో అవమానాలు, ఎంతో కష్టంగా ఈరోజు జీవితాల్ని సాగిస్తున్నటువంటి విషయాలు రోజు మనం సోషల్ మీడియాలో కానీ మాధ్యమాల్లో కానీ చూస్తున్నాం. మరి ఇదే విధంగా ముందుకెళ్తే మరి అన్ని కులాలకి అన్ని మతాలకు కూడా ప్రమాదం పొంచి ఉంది. కాబట్టి ఏదైతే అంబేద్కర్ గారు ఆ రోజు ఆయన అనుభవించినటువంటి అనుభవాలను కానీ ఇతర దేశాల్లో లేనటువంటి అంశాలను కూడా ఈ రాజ్యాంగంలో పొందుపరిచి ప్రజలకి చట్టాల పట్ల కానీ ప్రజలకి ప్రభుత్వాల పట్ల కానీ పూర్తి బాధ్యతతో ప్రజలకి సేవ చేసేటువంటి రాజ్యాంగాన్ని ఏదైతే పొందుపరిచారో ఆ హక్కుల్ని కాపాడుకోవడానికి, ఆ రాజ్యాంగాన్ని కాపాడుకోవడానికి ఇప్పటికే యాభై డెబ్బై ఆరు సంవత్సరాలు పూర్తయినా కానీ ఆ రాజ్యాంగాన్ని అదేవిధంగా ఆయన స్మృతులను కానీ మరి కొన్ని చోట్ల చూసాం, కొంతమంది దుష్ట శక్తులు అంబేద్కర్ విగ్రహాలను కొట్టడం, రాజ్యాంగాన్ని హేళనగా మాట్లాడడం, ఈ విధంగా కొంతమంది ఆయన స్మృతుల్ని కనుమరుగు చేసేటువంటి పద్ధతుల్లో ముందుకెళ్తున్నారు. మరి మనమందరూ కూడా ఆయన ఇచ్చినటువంటి ఈ వాక్ స్వాతంత్రం కానీ స్వేచ్ఛ జీవితాన్ని కానీ నిలబెట్టుకోవాలంటే మరి మనం అందరూ కూడా ఐకమత్యంగా కలిసికట్టుగా మరి పోరాడి ప్రజలకి, అణగారిన వర్గాలకి రావాల్సినటువంటి చట్టపరంగా రావాల్సినటువంటి హక్కులను కానీ చట్టపరంగా రావాల్సినటువంటి ఫలాలను కానీ అందుకునే విధంగా మనం అందరూ కూడా ఐకమత్యంగా ఉండి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆశయాలను, ఆయన పొందుపరిచినటువంటి రాజ్యాంగబద్ధమైనటువంటి చట్టాలను కాపాడుకుంటూ మనమందరూ కూడా ఐక్యంగా ముందుకెళ్ళి ఇలాంటి కుటిల రాజకీయాలు చేసేటువంటి వారిని ప్రజలు బుద్ధి చెప్పే విధంగా ప్రజలకు తెలియజేసేటువంటి బాధ్యత మా అందరి పైన ఉంది అనేది కూడా విధంగా తెలియజేసుకుంటూ అందరికీ కూడా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి నివాళులు అర్పించడానికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా మా అందరి తరఫున, దళిత జాతి తరఫున అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. జై భీమ్, జై బిఆర్ అంబేద్కర్.